Tollywood star hero icon star Allu Arjun Rashmika Mandanna నటిస్తున్న Pushpa two the rule movie trailer ఆదివారం రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ మూవీ ప్రతి అప్డేట్ కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ ట్రైలర్ రిలీజ్ కాగానే ఎగబడి చూసేశారు. డిసెంబర్ ఐదున మూవీ రిలీజ్ కానుండగా ఇప్పుడు ఈ ట్రైలర్ అన్ని భాషల్లో కలిపి ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే పది కోట్ల పైగా వ్యూస్ సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. సుకుమార్ డైరెక్ట్ చేసిన Pushpa two movie pan India లెవెల్లో రిలీజ్ కానుంది. దీంతో ఈసారి వెరైటీగా ట్రైలర్ లాంచ్ కోసం బీహార్ రాజధాని పాట్నాలో ఎంచుకుంది ఈ మూవీ టీం. ఈ లాంచ్ ఈవెంట్ చూడడానికి ఫ్యాన్స్ వెలువలా వచ్చారు. ఏదో తెలుగు రాష్ట్రాల్లో అవుతున్న ఈవెంట్లా పాట్నాలోనూ తరలి వచ్చిన అభిమానులకి చూసి మూవీ టీం కూడా షాక్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ ట్రైలర్పై ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు స్పందించారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ట్రైలర్ చూసి మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు అర్జున్కి ఫోన్ చేసి ఒకటే చెప్పారట. దీనిపై అల్లు అర్జున్ గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, పుష్ప టూ ట్రైలర్ని చాలామంది సెలబ్రిటీలు చూశారు. ముఖ్యంగా మా మామయ్య చిరంజీవి గారు ఈ ట్రైలర్ని చూసి నాకు ఒకటే చెప్పారు, తొందరలోనే బ్లాక్ బస్టర్ ఈ సినిమాకి మీ ముందుకు వస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాలు నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా పేరు విశ్వంబర. వచ్చేడాది సమ్మర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది.